హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. సంఘ సభ్యుల కోసం ఒక ముఖ్య విషయం ఇది. ఎందుకంటే చాలా ముఖ్య ముఖ్యమైన విషయం ఇది. మనము ఇంట్లో నలుగురు ఆడవాళ్ళు ఉండొచ్చు, ముగ్గురు ఆడవాళ్ళు ఉండొచ్చు. సంఘాలలో ఒకరు మాత్రమే ఉండొచ్చు, మిగతా వాళ్ళు ఉండకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళను సంఘాలలో మీరే ప్రోత్సహించి పెట్టుకోండి. అంటే లోన్ అవసరం ఉంటేనే గ్రూపులు ఉండాలా, లేకపోతే లేదని అవసరం లేదు. మీరు పొదుపులు కట్టుకొని కూడా గ్రూపుల్లో ఉండవచ్చు. అంటే మనం అవసరం ఉంటే తీసుకోవచ్చు. ఒకవేళ కొంతమందికి అయితే చాలా అవసరము గ్రూప్లో ఉండడం వలన. ఎందుకంటే బయట మనం హఠాత్తుగా అప్పు కావాలంటే రెండు రూపాయలు మూడు రూపాయలు తప్పితే దొరకవు. డబ్బులు పెట్టంది అది బంగారం మనం తాకట్టు పెట్టంది దొరకదు. ఇంకా మనం ఏది ఆధారం లేకుండా ఇచ్చేది ఒక సంఘం మాత్రమే. బ్యాంక్ వాళ్ళు మన పది మందిని చూసి మనకు లోన్ ఇస్తారు కాబట్టి చాలా ఉపయోగం ఉంటుంది కదా మీకు. అట్లా మీకు ఉద్దేశించి చెప్తున్నా. మీ కొత్తగా వచ్చిన కోడళ్ళను మీ ఆధార్ కార్డు ఆధారంగా ఆమెను పెట్టుకోవచ్చు. వాళ్ళ పుట్టింటి కాడ ఉందా లేదా తెలుసుకొని అయితే మన దగ్గరికి రాగానే చేర్పించుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒక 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 ఇద్దరి ఒక గ్రూపులో ఉండడానికి ఒక ఇద్దరి కంటే ఎక్కువ ఉండొద్దు ఇంట్లో. ఎందుకంటే ఇప్పుడు మనం సపోజ్ లక్ష లోన్ తీసుకున్నాం, ఇద్దరికైతే రెండు లక్షలు కట్టడం ఇబ్బంది అవుతుంది. అంటే మనకు వచ్చే రాబడి ఉంటే ఉండొచ్చు. ఒక గ్రూప్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకసారి లోన్ తీసుకొని ఏదైనా చేసుకోవచ్చు. కట్టే స్తోమత లేదంటే ఒక గ్రూప్లో ఉండకండి. ఎందుకంటే లో అంటే ఉండొచ్చు, కట్టడం లోన్ ఇబ్బంది అయ్యేటప్పటికి లోన్ కోసమే మెయిన్ ముఖ్యంగా ఒక గ్రూప్లో ఉండొద్దంట మనము, కట్టడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి. అట్లా ఏం కాదు, మాకు అవసరం ఉన్న తీసుకుని అంటే ఉండొచ్చు. పొదుపులు లోన్ అవసరం ఉన్నంత వరకే తీసుకోండి, మిగతాది గ్రూప్ షేర్ చేసుకొని తీర్మానం రాసుకోవాలి. పలానా వ్యక్తి ఇది నేను లోన్ తీసుకోవట్లేదు, పొదుపు మాత్రమే సంబంధించి కట్టుకుంటున్నాను, లోన్కు నాకు ఏ విధమైన సంబంధం లేదు, ఇది లోన్ వాళ్ళు పంచుకుంటానంటగా తీర్మానంలో మెన్షన్ చేసినట్టయితే మీకు ఏ విధమైన భయం లేదు. చాలామంది సంఘాలు ఉండి వాళ్ళు అప్పు తీసుకున్నది మా మీద ఎడబడుతుందో, ఎందుకంటే పది మందితో లోన్ వెరిఫికేషన్ చేస్తారు కదా, మాకు ఏ విధమైన నష్టం జరుగుతుంది భయపడే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాంటిది ఏమి ఉండదండి. తీర్మానం ఉంచుకోండి, తీర్మానం కాపీ మీ దగ్గర ఒకటి ఉంచుకోండి. ఎప్పుడు ఏ సార్లు వచ్చినా కూడా సార్ ఇది జరిగింది, ఇది కథ, దీనికి మాకు మేము పొదుపులు కట్టుకొని ఉంటున్నాము, మిగతా మహిళా సంఘ సభ్యులకి వాళ్ళకి పది మంది తొమ్మిది మంది తీసుకున్నారనే తీర్మానం నీ దగ్గర ఉన్నట్టయితే ఏముండదు. అట్లా అని ఎందుకంటే నీ వలన తొమ్మిది మంది లాభపడుతున్నారు, వాళ్ళు కూడా తీసుకున్నది కట్టుకోవాలి. కట్టుకోవడం ఇచ్చిన కట్టుకున్న వాళ్ళకి ఇబ్బంది చేయకూడదు. దీని వలన ఏమవుతుందంటే బయట మనము ఒక మూడు లక్షలు అవసరం ఉన్నాయనుకో, ఎవరిని అడిగినా కూడా హఠాత్తుగా పుట్టవు. అదే గ్రూప్లో అయితే తీసుకోవచ్చు, నెల కిస్తీ కట్టుకోవచ్చు, చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. ఒక కిస్తీ మాత్రం కట్టుకుంటే సరిపోతుంది. అదే బయట తెచ్చి ఆ రెండు లక్షకు రెండు వేలు, దానికి ఇంకో రెండు వేలు కలిపితే కిస్తీ అయిపోతుంది కదా. బాగా ఆలోచించుకొని ప్రతి సంఘంలో లేని చేర్పించండి సభ్యులు.
ఫస్ట్ అయితే మీకు పొదుపులు అవసరం ఉంటేనేమో పొదుపులు మటుకే కట్టుకోండి. లోన్ అవసరం ఉంటే తీసుకొని, లేకపోతే పొదుపులు కట్టుకొని వండుకోవచ్చు. ఉన్నదా లేదా? ఉంటే ఇట్లనే ఏదైనా షాప్ పర్పసో, లేకపోతే ఇల్లనో, లేకపోతే పెళ్ళైనా అవసరం వచ్చినప్పుడు లోన్ తీసుకోవచ్చు కదా. అది చాలా ఉపయోగపడుతుంది కదా మీకు. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్క సభ్యురాలు మీ ఇంట్లో వాళ్ళు గ్రూప్లో లేకుంటే జాయిన్ చేపియండి. ఏ విధమైన లాభాలు ఉంటే చెప్పినా కదా. మరి కామెంట్ బాక్స్లో ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోని పూర్తిగా చూడండి దయచేసి. అందరు లైక్ చేయండి. పది మరో పది మంది చూస్తారు కదా నా వీడియోలు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.